హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావస్తుంది. ఓకేనా? ఈ మధ్య పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెల వీడియోలు కానీ, గొర్రెల్లో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేల పిల్లల వీడియో కానీ, పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు, అమ్మకానికి ఉండే జీవాల వీడియో లైవ్లోకి వెళ్ళి నేను వీడియోస్ తీసి దగ్గర దగ్గర ఒక రెండు నెలలు టూ మంత్స్ అనేది అవుతుంది. ఎందుకంటే ఇంటి దగ్గర కొంచెం పని పని మీద అంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల, అంటే ఇంక వచ్చేది వర్షాకాలం, మాకు మనకి సొంత మన గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ గొర్రెలకి రేకుల షెడ్ అనేది వేసుకుంటూ ఆ పని మీద ఒక నెల టైం పట్టింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇంటి పని బ్రదర్, అంటే మీకు పర్సనల్ పర్సనల్ పనులు ఇవి, ఇవన్నీ మీకు చెప్పకూడదు వెంకీ, అవన్నీ ఎందుకు వీడియోస్ పెట్టొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అన్న మనం ఓన్లీ మార్కెట్ వీడియోస్ మాత్రమే మన ఛానల్లో రెండు నెలల నుంచి మార్కెట్ వీడియోస్ మాత్రమే వస్తున్నాయి. పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెలు కానీ, పొట్టేల పిల్లలు కానీ, మేకలు కానీ ఇలాంటి వీడియోస్ అనేది మనకి మన ఛానల్లో అప్లోడ్ చేయడం, మన వీడియోస్ తక్కువ అనేది అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది ఏం వెంకీ అన్న మీ వీడియోస్ అనేది పెద్దగా రావడం లేదు అనేది చాలామంది కామెంట్లు పెట్టారు, చాలామంది ఫోన్లు చేశారు. నాకు కొంచెం బిజీగా ఉన్నాను, ఇంకా ఒక పది రోజులు టైం పడుతుంది. ఎందుకంటే ఇంట్లో మనకి చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ వర్క్ అయిపోయిందంటే ఇంక నుంచి మన ఛానల్లో అనేది పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెలు కానీ, పొట్టేల పిల్లలు కానీ, మేకలు కానీ, పొ మేక పోతులు కానీ, పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది మన ఛానల్లో ఖచ్చితంగా అనేది వస్తాయి. ఇక్కడ పల్లెల్లో రైతుల దగ్గర అనేది మన సబ్స్క్రైబర్ కర్నూలు దగ్గర నుంచి మన సబ్స్క్రైబర్ అనేది వచ్చున్నారు. అన్న వాళ్ళకి అనేది పల్లెల్లో రైతు దగ్గర గొర్రెల్లో ఉండే పొట్టేలు పిల్లలు అనేది రెండు బ్యాచ్లుగా ఇప్పించాను బ్రదర్. రెండు బ్యాచ్లుగా ఒక బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ ఇది. ఈ ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి మనకి పంతొమ్మిది పొట్టేలు పిల్లలు four months five months six months కూడా కొన్ని ఉన్నాయి ఈ బ్యాచ్లో. ఆరు నెలల పొట్టేల పిల్లలు అనేది కూడా కొన్ని, అంటే కొన్ని అంటే ఒక ఐదు ఆరు పిల్లలు అనేది సిక్స్ మంత్స్ అనేది వస్తాయి. మిగతాయి మనకి ఐదు నెలల పిల్లలు అనేది వస్తాయి. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది పెద్దగా కనిపించలేదు. ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు పిల్లలు అనేది మనకి పంతొమ్మిది పొట్టేల పిల్లలు అనేది వచ్చున్నాయి. ఇవి జోడి ఎంతకి ఇప్పించాను అనేది లాస్ట్లో అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలామంది మన తెలంగాణ సైడ్ నుంచి జగిత్యాల, కరీంనగర్, నిజామాబాదు, నిర్మల్ డిస్టిక్ నుంచి చాలామంది కాల్స్ చేస్తున్నారు. వెంకన్న మాకు పల్లెల్లో రైతు వారీగా ఉండే పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ కావాలని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. అలా కొంచెం బిజీగా ఉండడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అనేది కొంచెం తక్కువ అయినాయి. అందువల్ల మనకి ఫోన్స్ అనేది కూడా చాలామంది చేస్తున్నారు. ఈ పని మీద ఫోన్ అనేది పక్కన పెట్టేస్తున్నాను.
అందువల్ల చాలామంది వెంకయ్య ఫోన్ చేస్తున్నాను, మీరు రెస్ అదే రెస్పాన్సిబిలిటీ అవ్వడం లేదు, తర్వాత రిప్లై ఇవ్వడం లేదని చాలామంది ఫోన్లు చేసి మళ్ళీ కూడా అడుగున్నారు. అలా అర్థం చేసుకోండి, కొంచెం బిజీగా ఉన్నాను, అందువల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది రావడం లేదు. పల్లెల్లో ఈ రోజు అనేది మన అన్న వచ్చాడు, మన విలేజ్కి వచ్చాడు, మా ఇంటి దగ్గరకు వచ్చాడు కాబట్టి అన్న వాళ్ళ కోసం టైం తీసుకొని పల్లెల్లో రైతు దగ్గర మా విలేజ్లోనే బ్రదర్, మా విలేజ్లో ఇంకా రెండు వందల పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. మా విలేజ్లోనే రెండు వందల పొట్టేలు ఉన్నాయి. కానీ రేట్లు కొద్దిగా ఎక్కువ చెప్తున్నారు. కొద్దిగా రీజనబుల్ రేట్లు అనే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి పిల్లలు అనేది ఇప్పిస్తున్నా. ఇప్పుడు ఇద్దరి దగ్గరికి వెళ్ళాం, అన్న వాళ్ళ కాన్సెప్ట్ నలభై అనుకున్నాం. కొద్దిగా ఆన్లైన్ ప్రాబ్లం వల్ల మళ్ళీ మనం ఎనిమిది పిల్లలని తీసేసి ఓన్లీ థర్టీ టూ అంటే ముప్పై రెండు పిల్లలు మాత్రమే తీసుకున్నాం అన్న వాళ్ళకి. అన్న వాళ్ళ కాన్సెప్ట్ నలభై పిల్లలు తీసుకోవాలని అన్న వాళ్ళు వచ్చారు. మనీ మొత్తం అంటే కొంచెం క్యాష్ తీసుకొచ్చారు, మిగతాది ఫోన్పే చేద్దాం అనుకొని తీసుకొచ్చారు అన్న వాళ్ళు. ఇక్కడన్నా ఒకటే చెప్తున్నా, ఆన్లైన్ ప్రాబ్లం ఏంటంటే ఎవరైనా సరే ఒకే అకౌంట్లో రెండు లక్షలు మూడు లక్షలు పెట్టుకొని వచ్చేసి ఇక్కడ మనం చేద్దామంటే మనకి రోజుకి ట్వంటీ ఫోర్ అవర్స్కి అనేది ఒక లక్ష మాత్రమే మనకి ట్రాన్స్లేషన్ అవుతుంది. కాబట్టి మీ దగ్గర ఒకే అకౌంట్ కాకుండా రెండు మూడు అకౌంట్లు ఉంటే పర్లేదు. ఒకే అకౌంట్లో మూడు లక్షలు నాలుగు లక్షలు ఉంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతే మళ్ళీ మనకి లక్ష అనేది దాటుతుంది. కాబట్టి ఏదైనా సరే మీకు ఆన్లైన్ ప్రాబ్లం ఉంటే మీ పక్క వాళ్ళకి కానీ లేదంటే ముందు రోజు నాకైనా ఒక లక్ష ట్రాన్స్ఫర్ చేస్తే ఇక్కడ నేను చెప్తాను, నా దగ్గర ఉంది నేను ఇస్తానని రై రైతులకనే చెప్పగలను. ఇదే ప్రాబ్లం ఇక్కడ అన్న వాళ్ళకి జరిగింది. ఇక్కడ రైతుల దగ్గరికి వెళ్ళాం, పిల్లలు అనేది పక్కకు తోలాం, రేట్ అనేది మాట్లాడాం, అన్నీ బాగున్నాయి. ఫైనల్గా బండి అన్నీ మాట్లాడాం. ఇక్కడ చూసుకుంటే అన్న క్యాష్ అనేది మొత్తం మనకి లక్ష యాభై వేలు తెచ్చారు. పోతే ఇంకా లక్ష నలభై ఐదు వేలు అనేది అకౌంట్లో ఒకే అకౌంట్లో అనేది ఉంది. లక్ష మాత్రమే కొట్టాడు, నలభై ఐదు వేలు అనేది ఆగిపోయింది. ఇక్కడ క్యాష్ అనేది ఒకటిన్నర లక్ష ఇచ్చాడు. మొత్తం మనకి రెండు లక్షల తొంభై ఐదు వేలు అనేది ఇచ్చారు బ్రదర్. రెండు లక్షల తొంభై ఐదు వేలు అనేది ఇచ్చారు. తొంభై ఐదు వేలు కాదు, ఆ రెండు లక్షల యాభై వేలు మాత్రమే ఇచ్చాడు. ఇక్కడ మనకి ఐదు పిల్లలు ఎంత రేటు, రెండు లక్షల తొంభై వేలు మాత్రమే మనకు అయింది. ఇక్కడ రెండు లక్షల తొంభై వేలు అనేది మొత్తం ముప్పై రెండు పిల్లలు అనేది మనకు అయ్యాయి. ఇక్కడ అన్న వాళ్ళు మొత్తం టోటల్ మనకి పంతొమ్మిది ప్లస్ ఒక పదహారు అనేది తీసుకున్నాం. ఇక్కడ మళ్ళీ డబ్బులు తక్కువ అయిన వల్ల మళ్ళీ మూడు పిల్లలు తీసేసి, అంటే అన్న వాళ్ళకి చెప్పాను, అన్న మీకు నచ్చిన పిల్లలు అనేది నచ్చకుండా ఉండే పిల్లలు అనేది మీరు రెండు తీసేయండి, వాళ్ళకి నచ్చిన పిల్ల ఒకటి తీసుకుంటారని మూ మూడు పిల్లలు అనేది తీసేసాం. పోతే ఇక్కడ మొత్తం టోటల్ మనకి ముప్పై రెండు పిల్లలు అంటే మొత్తం ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. ముప్పై ఐదు పిల్లలు మనకి మళ్ళీ ఆన్లైన్ ప్రాబ్లం వల్ల మూడు పిల్లలు తీసేసాం. మూడు పిల్లలు ఎందుకంటే ఆన్లైన్ ఇక్కడ ప్రాబ్లం ఏం జరిగిందంటే అన్న వాళ్ళకి చెప్పా, అన్న మీ క్యాషా మనీ అని అడిగాను, అది ఫోన్పే అని అడిగాను. ఆ అన్న మొత్తం క్యాష్ అని చెప్పాడు అన్న వాళ్ళు. నిన్న ఉదయం పది గంటలకు అనేది నా దగ్గరకు వచ్చాడు అన్న వాళ్ళు. కర్నూలు నుంచి మన దగ్గర మన విలేజ్కి పది గంటలకు వచ్చాడు. ఆ టైంలో రైతులు అనేది గొర్రెలు కానీ ఏదైనా సరే గొర్రెల్లోనే పిల్లలు ఉంటాయి కాబట్టి గొర్రెలతో పాటు పొలానికి మేయడానికి వెళ్ళిపోయాయి. సరే నేను నైట్కి స్టే చేస్తాను, మార్నింగే చూద్దామని అన్న వాళ్ళు ఇక్కడే మన విలేజ్ దగ్గరే రూమ్ తీసుకొని ఇక్కడే ఉన్నారు. మార్నింగ్ వెళ్ళి ఒక రెండు మూడు బ్యాచ్లు అనేది చూసాం. మనకు కొంచెం రీజనబుల్ రేట్ అన్న దగ్గరకే వెళ్ళాం. మనకి ఒక మంచి రీజనబుల్ రేట్కి అన్న వాళ్ళకి ఇప్పించాను. లైవ్ వెయిట్ కూడా పెట్టారు అన్న వాళ్ళు. దగ్గర దగ్గర మనకి ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ అనేది వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ ఎంటీ కాటా అనేది నాకు అవగాహన ఉంది. అక్కడ స్లిప్ పెట్టుంటే అన్న వాళ్ళు ఆ స్లిప్ కూడా మీకు ఇక్కడ పెట్టాను. ఇరవై నాలుగు కిలోలు వచ్చాయి. ఇక్కడ యావరేజ్ మీద మనకి పదహారు వేల ఐదు వందలు బ్రదర్, పదహారు వేల ఐదు వందల మీద ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ అనేది వచ్చాయి. పదహారు వేల ఐదు వందల మీద యావరేజ్ మీద ఎన్ని కిలోలు అంటే ఒక బ్యాచ్ వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ వచ్చి మనకి పంతొమ్మిది పొట్టేల పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఒక్క వంద బ్రదర్. పదిహేడు వేల ఒక్క వంద మీద ఫస్ట్ బ్యాచ్ ఇప్పించాను. సెకండ్ బ్యాచ్ వచ్చి మనకి పదహారు పొట్టేల పిల్లలు జత పదహారు వేల మీద అనేది ఇప్పించాను. ఇక్కడ అన్న వాళ్ళకి మనీ అనేది ట్రాన్స్లేషన్ కాల అంటే రెండు లక్షల యాభై వేలు మాత్రమే ట్రాన్స్లేషన్ అయింది. పోతే నలభై నలభై నాలుగు వేలు అనేది అకౌంట్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. అన్న వెంకీ అన్న మీ మీద నమ్మకం ఉంది, నా మీద నమ్మకం ఉంటే మేము ఇంటికి వెళ్ళంగానే ఆ బండి డ్రైవర్తో పంపిస్తానని అన్నవాడు రిక్వెస్ట్ చేశారు. అన్న మీద కొద్దిగా నమ్మకం ఉండింది కాబట్టి సర్లే అన్న పంపించండి అని అన్న వాళ్ళని కూడా కొంచెం రిక్వెస్ట్ చేశాను. మళ్ళీ అన్న ఏం ఆలోచించుకున్నాడో, అన్న ఇంటి దగ్గరికి వెళ్ళంగానే అంత మనీ దొరుకుతుందో లేదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, ఒక మూడు పిల్లలు అనేది తీసేయి, పదహారు పిల్లల నుంచి మూడు పిల్లలు తీసేయి, పదమూడు పిల్లలు అనేది పదహారు వేల మీద అనేది అవి తీసుకుంటాను. తర్వాత వచ్చేసి మనకి పంతొమ్మిది పిల్లలు అనేది మాత్రం పదిహేడు వేల ఒక వంద మీద ముప్పై రెండు పిల్లలు అయితే మనకి మనీ అనేది సరిపోతుంది. మిమ్మల్ని కూడా అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఇబ్బంది పెట్టకూడదని అన్న కొంచెం చెప్పాడు. సరే అన్న మీ ప్రకారమే రైతులకి నేను చెప్తానని రైతులతో మాట్లాడాను. సర్లే వాళ్ళు ఇబ్బంది ఎందుకు పడాలి అనేసి మూడు పిల్లలు అనేది వాళ్ళు ఉంచుకున్నారు. ఒక పిల్ల వాళ్ళకి నచ్చిన పిల్ల అనేది తీసుకున్నారు. పదహారు పిల్లలు నచ్చిన పిల్ల ఒకటి రైతు అనేది తీసుకున్నాడు. రెండు పిల్లలు అనేది మాత్రం అన్నకి నచ్చని పిల్లలు అనేది తీసేశాడు. అట్లా మాట్లాడి మూడు పిల్లలు అనేది తీసేసాం. పోతే మనకి పదమూడు పిల్లలు ప్లస్ వచ్చి పంతొమ్మిది పిల్లలు, మొత్తం వచ్చి ముప్పై రెండు పిల్లలు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. ఫస్ట్ బ్యాచ్ మనకి పదిహేడు వేల ఒక వంద, సెకండ్ బ్యాచ్ వచ్చేసి మనకి పదహారు వేలు. యావరేజ్ మనం వేసుకుంటే పదహారు వేల ఐదు వందలు అనేది మనకి యావరేజ్ ముప్పై రెండు పిల్లలు అనేది పడింది.
ఇట్లా పల్లెల్లో రైతు వారీగా మీకు పొట్టేలు పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ సిక్స్ మంత్స్ పిల్లలు కానీ పల్లెల్లో రైతుల దగ్గర కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ అన్ని వ్యాక్సిన్ వేసామని కూడా మనకి రైతు అనేది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అదే మనం మార్కెట్లోకి తీసుకెళ్ళామంటే మార్కెట్లో ఎలాంటి పిల్లకి ఎలా వ్యాక్సిన్ వేస్తారంటే మనకు తెలియదు. కాబట్టి పల్లెల్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ వెంకీ మనబోటి అని ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ మనకు బండికి అనేది లోడ్ అయిపోయింది. ఒకసారి అన్న వాళ్ళతో కూడా, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ మనకి రెండు బ్యాచ్లు ఎంత కొన్నారనేది అన్న వాళ్ళతో కూడా మాట్లాడిచ్చాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకొక విషయం బ్రదర్, ఈ మధ్య కాలంలో గొర్రెల వీడియో అనేది నేను పెట్టడం లేదు. రేపు అనేది మంగళవారం, నాకు ఇంటి దగ్గర కూడా వర్క్ లేదు. ఖచ్చితంగా పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెల కట్టలు అనేది దగ్గర దగ్గరగా చాలామంది ఫోన్లు చేస్తారు, వెంకీ మేము గొర్రెలు అమ్మాలనుకుంటున్నాం, పిల్ల గొర్రెలు ఉన్నాయి, సూడు గొర్రెలు ఉన్నాయి, వచ్చి ఒకసారి వీడియో తీసి పెట్టారంటే సేల్ చేసేయని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఖచ్చితంగా మీ కోసం, ఖచ్చితంగా రైతుల కోసం ప్లస్ మన సబ్స్క్రైబర్స్ కోసం రేపు అనేది టైం తీసుకొని పల్లెల్లో రైతు వారిగా ఉండే గొర్రెల కోసం అనేది పల్లెల్లోకి వెళ్ళి నేనే లైవ్లోకి వెళ్ళి ఆ గొర్రెలు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి, వాటికి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఏంటనే డీటెయిల్స్ కూడా ఇంక నుంచి ఇంతకు ముందు పెట్టిన వీడియోలు వేరు, ఇప్పుడు నేను పెట్టే వీడియోలు కొంచెం అంటే కొంచెం మారుస్తాను బ్రదర్. ఎందుకంటే ట్రెండ్ అనేది మార్చాలి. ప్రతిసారి మనం సేమ్ ఇలా ఇన్ని గొర్రెలు ఉన్నాయి ఇంత రేటు అనేది కాకుండా కొత్తగా అనేది ట్రై చేద్దాం. ఎందుకంటే ఇక్కడ లైవ్లోనే రైతులతో మాట్లాడి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు, ఎక్కడ అడ్రస్ అనేది కూడా రైతులతో అనేది నేను మాట్లాడేదానికి ట్రై చేస్తాను. ఒకసారి మనం అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విలేజ్ నుంచి వచ్చారు, మొత్తం ముప్పై రెండు పిల్లలు ఏ రేటుకి ఇప్పించామో ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా, విలేజ్ అదే అక్కడే పక్కనే.
దేవనకొండ మండలం సేమ్ దేవనకొండనే, దేవనకొండ మండలం విలేజ్.
అన్న మనం మొదలు ప్రజెంట్ మనం ఇప్పుడు ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
ముప్పై రెండు పిల్లలు,
ముప్పై రెండు పిల్లలు. ముప్పై రెండు పిల్లలు అంటే రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం.
రెండు బ్యాచ్లు వేస్తున్నాం రైతు దగ్గరనే.
పల్లెల్లో రైతు దగ్గరే. ఎన్ని పిల్లలు బ్యాచ్ ఉన్నాయి?
పంతొమ్మిది ఒక బ్యాచ్, పదమూడు ఒక బ్యాచ్, పంతొమ్మిది ఒక బ్యాచ్.
పదమూడు పిల్లలు ఒక బ్యాచ్, పంతొమ్మిది పిల్లలు ఒక బ్యాచ్. ఎట్టబడినాయన జత మనకి?
కొంచెం పెద్ద పిల్లలు పంతొమ్మిది పదిహేడు వేల వంద,
కొంచెం మనకు ఫైవ్ మంత్స్ పిల్లలు పైన ఉండేటి
పెద్దవి కొద్దిగా పదిహేడు వేల వంద జత పడినాయి.
జత
చిన్నవి పదహారు వేల చిన్న జత పడినాయి.
పదహారు వేలలో మీడియం సైజు పిల్లలు అనేది పడింది.
మీడియం సైజ్ పిల్లలు
మ్యాక్సిమం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు అనేది లేదు మనకి.
ఫోర్ బై అబౌవ్ లేవు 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 four above five above
five months పైనే ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ అనేది నీ ప్రకారం ఎంత వస్తుందన్న?
twenty two two twenty one
twenty two twenty పైనే వస్తుంది, మ్యాక్సిమం twenty పైనే వస్తుంది.
twenty above twenty above
యావరేజ్ మీద మనకి ఎంత పడతాయి అంటావు?
పిల్ల
మామూలుగా పిల్ల యావరేజ్ మీద అన్నీ కలిపి యావరేజ్ మీద మనకి పదహారున్నర ఎట్లా పడతాయి, పదహారున్నర పడతాయి జోడి అనేది మనకి యావరేజ్ మీద.
ఇది పదహారు వేల జత
ఆ పిల్లలు ఈ పిల్లలు అన్నీ కలుపుకున్న పదహారున్నర పడతాయి.
అంటే
మీరు నిన్న వచ్చారు, ఇక్కడ ప్రాబ్లం ఏం జరిగిందన్న మనకి అది ఒకసారి మనం చెప్దాం.
మొన్న వచ్చినాము నిన్న నిన్న ఉదయం లేట్ వచ్చాను. వచ్చేలో జీవాలన్నీ మేత మేత వెళ్ళిపోయినాయి మేతకి పోయినాయి కొంచెం లేట్ అయినా నైట్కి పని చేసి ఉదయం మనం
ఇక్కడ రైతుల దగ్గర ఉన్న గొర్రెలంతా మేతకి వెళ్ళిపోయినాయి, అందుకని నైట్ మళ్ళీ ఇక్కడ స్టే చేసి ఆ తర్వాత ఇంకోటి ఇక్కడ ఫోన్పే గురించి కూడా కొద్దిగా మాట్లాడుకుందాం. దాని మెయిన్ ప్రాబ్లం అదే ప్రాబ్లం, లేకపోతే మళ్ళీ మనం ఇంకా కొద్దిగా పిల్లలు కూడా తీసుకుందాం.
ఫోన్పే చాలామంది కూడా ఉపయోగపడుతుంది.
మెయిన్ ముందు వచ్చేది ఏంటంటే మనకు ఆన్లైన్ అనేది చెప్పలేం, ఏదైనా క్యాష్ తెచ్చుకుంటే ఇంకా బాగుంటుంది.
బెటర్.
రాకపోయినా కూడా ఇంకొక విషయం,
ఒకవేళ ఫోన్పే అనేది ఒకే ఫోన్పేలో అనేది ఒక లక్ష అనేది ట్వంటీ
ఒక లక్ష రూపాయలు ముందు
వన్ ల్యాక్ వరకు లిమిట్ వస్తుంది.
ఫోర్ అవర్స్
మనం తెలియక అమౌంట్ ఎక్కువ వేసుకొని ఇబ్బంది పడే కంటే క్యాష్ తెచ్చుకుంటే మన సేఫ్టీగా ప్లస్ బడుకు బాగుంటుంది, ప్లస్ అన్నిటికీ బాగుంటుంది మనకు.
అది
ఇబ్బంది పడకుండా మనం వెళ్ళేది అనుకోండి.
అవును,
కాబట్టి మనం ఎవరికైనా చెప్పేది క్యాష్ తెచ్చుకోండి.
బెటర్.
లేదు ఒకవేళ లక్ష రూపాయలు అనేది ఫోన్పే
వాళ్ళు వచ్చే
లిమిట్ ఒక ఫోన్పే ఒక లక్ష లిమిట్ వన్ ఒక రోజుకి.
వెళ్తుంది, లిమిట్ లిమిట్ అవుతుంది.
వచ్చిన తర్వాత
ఒకవేళ రెండు అకౌంట్లు ఉండి లేదు మన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ అకౌంట్ ముందే దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకు ఆ టైం ప్రకారం మనకి తీసుకోవచ్చు.
ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అయిపోవాలి.
నేను అదే ప్రతి వీడియోలో చెప్తున్నా, కానీ మనం చాలామంది సంతలో కూడా వచ్చి ఇబ్బంది పడుతున్నారు.
తెలియక ధైర్యం ఉంటాను కానీ పొరపాటు.
సరే నా ఇంకోటి మీకు ఏది తెలియకపోయినా సరే ఖచ్చితంగా ఫోన్ చేయి.
కన్ఫర్మ్
మీకు ఏ మెడిసిన్స్ కానీ ఏదైనా కానీ ఇప్పుడు అన్ని వ్యాక్సిన్స్ అయితే అయిపోయి ఉన్నాయి.
ఓకే అయిపోయినా.
నువ్వు ఏ వ్యాక్సిన్ అయితే అయిపోయి లివర్ టానిక్ అట్లాంటిది పెట్టుకో, డిబార్మింగ్ చేసుకో.
లిబర్టానిక్ డివార్మింగ్.
ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయి ఖచ్చితంగా.
ఓకే హుస్సేన్ పీరా.
పేరన్నా వచ్చిన పేరు. ఓకేనా, thank you. సరేనా, ఇంకా ఆయన మా
వేసుకో ఇందుకు పోర్రా.
అన్నా మనం ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
జగచర్ల గ్రామం, రాపూర్
తెగచెర్ల, రాపూర్ మండలం నుంచి
జగచర్ల గ్రామం నుంచి డోన్ వినకొండ,
దేవనకొండ దేవనకొండ
దేవనకొండ, దేవనకొండ కర్నూలు దగ్గర దేవనకొండ అనేది మనం.
దేవనకొండ, కర్నూలు.
మన బండికి ఎన్ని వేస్తున్నాం మనం పిల్లలు?
ముప్పై రెండు పిల్లలు.
ముప్పై రెండు పిల్లలు వేస్తున్నాం. ఇప్పుడు మన కిలోమీటర్ లెక్కనే బ్రదర్ ఒకసారి రీడింగ్ కూడా చూడు, జీరో బెడ్ చూపి అన్నకి కిలోమీటర్ లెక్కన మనం పోతున్నాం. అప్ అండ్ డౌన్ అనేది తీసుకుంటాం. ఈ టోల్ గేట్లు మన అంటే అన్నకి పీసీ అన్ని తెలియదు. సరే అది ఆపుతాను ఒక నిమిషం.
నేను తీసుకుంటా ఉన్నాను.
ఓకే, నీ బండికి అనేది మొత్తం మనం రెండు బ్యాచ్లుగా ముప్పై రెండు పొట్టేల పిల్లలు అనేది తెప్పించున్నాం. మన అన్న వాళ్ళు నిన్న వచ్చారు ఇక్కడ పల్లెల్లోకి, విలేజ్లోనే రైతుల దగ్గర అనేది చూసాం. ఇంకా ఉన్నాయి పిల్లలు, కానీ కొద్దిగా పిల్లల బట్టి అనేది రేట్ చెప్తున్నారు. కాబట్టి ఏదైనా సరే లైవ్ లేక రండి, పిల్లలు అనేది చూసుకున్న తర్వాత కొందాం. అసలు ఎట్లా ఉందన్న మనం అనుకున్న పరిస్థితి మార్కెట్లో కంటే బెటర్ అనిపిస్తుంది.
బెటరు బెటరు అండ్ వ్యాక్సిన్ బాగుంటాయి.
వ్యాక్సిన్స్ వేస్తుంటారు, మనకి టెన్షన్ ఉండదు.
మెయిన్ పిల్ల టెన్షన్ ఉండదు. మనం వచ్చి వన్ డే స్టే చేస్తే పిల్లలు పుడకచ్చు, ఎక్కువ ఉన్నాయని పుడకచ్చు. వచ్చి వెంటనే పిల్లలు కావాలంటే మంచి లేకపోవడము, ఇబ్బంది పడడం చాలా ఇబ్బంది ఉంటుంది.
అవునవునులే, అవునవును.
వన్ డే స్టే చేస్తే మనం నచ్చిన పిల్లని వేరే ఊరు కానీ పోయొచ్చు కానీ చూసుకోవడానికి బాగుంటుంది, బెటరు.
ఒక రోజు వచ్చి స్టే చేసామంటే పక్క ఊర్లో కూడా చూసుకోవడానికి కూడా మనకు బాగుంటుంది. ఉదయాన్నే అయితే చూసేదానికి బాగుంటుంది.
అదే
మనం తొమ్మిది పది తర్వాత వచ్చామంటే పొలాలకు వెళ్ళిపోతాయి, పొలాల్లో వెళ్ళిపోతుంటాయి.
తొమ్మిది దాటితే అయిపోయి పిల్లలు మీదకి వెళ్ళిపోతాయి
సరేనా, ఓకే, thank you. మళ్ళీ కలుద్దాం మనం.
కన్ఫామ్గా.